ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఒరిస్సా రాష్ట్రంలోని రాయగడ ప్రాంతానికి వచ్చాం. కొంతమంది సేవకులు కలిసి కాకినాడ నుండి బ్రదర్ డేవిడ్ గారు వారి ద్వారా ఈ రాయగడ ప్రాంతానికి మరి ఇక్కడ ఒక దైవ సేవకుడు ప్రకాష్ గారు అనేటువంటి దైవ సేవకుని ఆధ్వర్యంలో
రాయగడ ప్రాంతంలో పికోపాయ అనేటువంటి గ్రామానికి మనం వచ్చి ఉన్నాం. అయితే ఈ యొక్క సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులను కలిసాము. అయితే వాళ్ళు గత కొంతకాలం క్రితం
కొన్ని కుటుంబాలు క్రీస్తుని నమ్ముకుని ఉండడం వల్ల వారిని వెలివేశారు. వెలివేసిన కుటుంబాలని ఆదరించేటువంటి వాక్యాన్ని వారికి ప్రకటించాలని వారి మధ్యకి మేము రావడం జరిగింది.
దేవుడు నడిపించిన విధంగా ఇక్కడ ఉన్న వారికి కొంతమంది వెలివేయబడిన కుటుంబాలకు సువార్తను ప్రకటించడానికి కొంతమంది సేవకులుగా మేము అందరం కూడా ఈ ప్రాంతానికి దేవుని యొక్క కృపచేత నడిపించబడిన వారు.
ఈ వెలివేయబడిన వారిని ధైర్యపరచడానికి, ప్రభువులో బలపరచడానికి, అలాగే కొంత సహకారం చేయడానికి మరి మేమందరం ఇక్కడికి వచ్చాం.
మరి మా కొరకు, మా పరిచర్య కొరకు మీ అందరూ ప్రార్థన చేయవలసిందిగా తెలియచేస్తా ఉన్నాం. అందరికీ వందనాలు.